భక్తి వలన పాపం కూడా పవిత్రమవుతుంది అని నిరూపించిన రాక్షసుడు ఎవరో తెలుసా? తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరికీ నమస్కారం. Mahabharatam సిరీస్కి స్వాగతం. గత ఎపిసోడ్లో పవిత్ర గంగానది భూమిపై ఎలా ప్రవహించిందో చూసాం. ఈ ఎపిసోడ్లోకి వెళ్లే ముందు నిన్నటి ప్రశ్నకి ఆన్సర్ తెలుసుకుందాం. గత ప్రశ్న: ద్రౌపదిని అవమానించినప్పుడు సభలో ఎవరూ ఆమెకు సహాయం చేశారు? జవాబు: కృష్ణుడు. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళ్దాం. LomasaMaharshi Pandavulu గంగానదీ తీరాల నుంచి ఒక దివ్యమైన స్థలానికి తీసుకెళ్లాడు. అదే GayaTirtham. ధర్మరాజు అడిగాడు, మహర్షి, ఈ GayaTirtham ఎందుకంత పవిత్రంగా ఉంది? లోమశుడు, ఓ ధర్మపుత్ర, ఒకప్పుడు భూమిపై Gayasura అనే రాక్షసుడు ఉండేవాడు. కాని ఇతను ఇతర రాక్షసులలా కాదు. అతని మనసు సత్యభక్తితో నిండిపోయింది. విష్ణువు భక్తుడై తపస్సు చేసేవాడు. ఒకసారి దేవతలు భయపడి విష్ణువు వద్దకు వచ్చారు. ప్రభూ, Gayasuraని భక్తి అంత పవిత్రంగా ఉంది. ఇదివరకు ఎవరూ ఇంతగా భక్తి చూపలేదు. ఇలా కొనసాగితే అతడు స్వర్గాన్ని కూడా దాటేస్తాడు. విష్ణువు చిరునవ్వు నవ్వి, భక్తి ఉన్నవాడిని ఎవరూ ఆపలేరు. కాని అతనికి విమోచనం రావడానికి సమయం దగ్గర్లో ఉంది అన్నాడు. విష్ణువు Gayasura ని ముందు ప్రత్యక్షమయ్యాడు. Gayasura డు నమస్కరించి, ప్రభూ, నాపై నీ పాదముద్ర పెట్టి ఈ భూమిని పవిత్రం చెయ్యు అన్నాడు. పాపం చేసే అవకాశం ప్రతి మనిషికి వస్తుంది. కాని భక్తితో పశ్చాత్తాపం చేసేవాడే విముక్తి పొందుతాడు అని విష్ణువు తన దివ్యమైన పాదముద్రను Gayasura ని ఛాతీపై ఉంచాడు. ఆ క్షణమే Gayasura డు స్వర్గానికి చేరి మోక్షం పొందాడు. అతని దేహం భూమిగా మారి ఆ స్థలం పుణ్యక్షేత్రమైంది. ధర్మరాజు ఈ కథ వినగానే నమస్కరించి, మహర్షి, ఒక రాక్షసుడు కూడా భక్తితో దేవతలతో సమానుడవుతాడంటే భక్తి అంటే ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవాలి. భక్తి వల్ల పాపం కూడా పవిత్రమవుతుంది. భయం వల్ల కాదు, ప్రేమతో చేసే భక్తే దేవుడిని చేరుస్తుంది అన్నాడు. ఈరోజు ప్రశ్న: ద్రౌపది ఎవరి కుమార్తె? ఆప్షన్స్: ఏ బలరాముడు, బి కృష్ణుడు, సి ద్రుపదుడు, డి కర్ణుడు. మీ జవాబు కామెంట్స్లో రాయండి. సమాధానం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.